pawan kalyan వల్ల ఈ తప్పు జరిగింది, అందుకే pawan kalyan అరెస్ట్ చేయండి. హైదరాబాద్ సంధ్యా థియేటర్లో జరిగిన ఘటనలో గేమ్ ఛేంజర్ ఈవెంట్ పరిసర ప్రాంతాల్లో ఎక్ అందరికీ నమస్తే అండి. pawan kalyan అరెస్ట్ చేయాలా? వైసీపీ తీసుకుంటున్న ఈ నినాదాన్ని మనం ఎలా చూడొచ్చు? హైదరాబాద్ సంధ్యా థియేటర్లో జరిగిన ఘటనకి మొన్న రాజమండ్రిలో జరిగిన గేమ్ ఛేంజర్ ఈవెంట్కి లింక్ చేస్తూ వైసీపీ కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంది. వాళ్ళకి సంబంధించిన సోషల్ మీడియాలో కానీ కొన్ని మీడియాలో పర్టికులర్గా pawan kalyan అరెస్ట్ చేయాలి అనే నినాదాన్ని స్ట్రాంగ్గా తీసుకెళ్తున్నారు. సో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఎలాంటి టాపిక్ గురించి మనం ఏ కోణంలో చూడొచ్చు, ఎలా చూడొచ్చు? గేమ్ ఛేంజర్ ఈవెంట్లో జరిగిన ఘటన గురించి రెస్పాన్సిబుల్గా వాళ్ళు ప్రవర్తించలేదు అనేటప్పుడు మనం ఎవరినైనా తప్పు పట్టచ్చు. సో జరిగిన మరణాల్ని మనం ఎలా తిరిగి తీసుకురాలి? ఖచ్చితంగా అది బాధాకరమైన విషయమే. మణికంఠ, చరణ్ వీళ్ళిద్దరు ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్, స్టూడెంట్స్ కాదు ఎంప్లాయీస్, వీళ్ళిద్దరిని ఏదైతే జరిగిన ఘటన ఉందో యాక్సిడెంట్ ఘటనని దీన్ని మనం ఖచ్చితంగా ఏం చేసే పరిస్థితి అయితే లేదు. కానీ వైసీపీ తీసుకున్న స్టాండ్ ఎలా ఉంది అని అంటే, హైదరాబాద్ సంధ్యా థియేటర్లో జరిగిన ఘటనలో అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. సో అల్లు అర్జున్ ఇక్కడ గెస్ట్గా వచ్చినప్పుడు pawan kalyan అక్కడ అక్కడికి గెస్ట్గా వెళ్ళారు. రాజమండ్రిలో జరిగిన game changer pre release ఈవెంట్కి pawan kalyan గెస్ట్గా వెళ్ళారు. కాబట్టి డిప్యూటీ సీఎం pawan kalyan అరెస్ట్ చేయాలి అనే నినాదాన్ని తోబుస్తున్నారు కొంతమంది వైసీపీ అనలిస్టులు కావచ్చు, వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ నాయకులు కావచ్చు. సో ఈ కోణం మనం చూసే విధానం ఎలా ఉందంటే, గేమ్ ఛేంజర్ ఈవెంట్ పరిసర ప్రాంతాల్లో ఎక్కడా ఈ ఘటన చోటు చేసుకోలేదు. So game changer event complete అయిన తర్వాత పిదప వాళ్ళు ఇంటికి చేరుకునే క్రమంలో మార్గ మధ్యలో జరిగిన యాక్సిడెంట్లో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. సో వీళ్ళకి అప్పటికి బాధ్యతగా గేమ్ ఛేంజర్ యూనిట్ అయితేనేమి, ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు చెరుకు ఐదు లక్షలు, రామ్ చరణ్ గారు చెరుకు ఐదు లక్షలు, pawan kalyan గారు కూడా చెరుకు ఐదు లక్షలు ప్రకటించారు. కానీ వైసీపీ చేస్తున్న ప్రచారం ఎలా ఉంది అని అంటే, ఈవెంట్లో జరిగి జరిగింది ఈ ఘటన, ఖచ్చితంగా pawan kalyan అరెస్ట్ చేయాలి. వైసీపీ సంబంధించిన నాయకులు కానీ వాళ్ళకి సంబంధించిన సోషల్ మీడియాలో కానీ జరుగుతున్న ప్రచారం ఏంటంటే, ఈవెంట్లోనే ఈ ఘటన జరిగింది, ఖచ్చితంగా ఈ విషయంపై pawan kalyan పైన మనం చర్యలు తీసుకోవాలి, ఏపీ కూటమి ప్రభుత్వం pawan kalyan డిప్యూటీ సీఎంగా ఉన్నందువల్లనే చర్యలు తీసుకోవట్లేదా అనే విషయాన్ని కూడా రేకెత్తిస్తున్నారు. సో వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంది అని అంటే, ఏదో ఒకటి చేయాలి, జనాల్లో మళ్ళీ మనం కనిపించాలి. సో మంచి ఎలా చేయలేకపోయాము, సో మంచి చేసే ఉన్న అవకాశాన్ని ఐదేళ్ళు మనం ఎలా పాడు చేసుకున్నాము, సో ఇప్పుడైనా సరే ఏదో ఒకటి చేసి జనాల్లో ఎప్పుడు మన పార్టీ గురించి మనము నడుస్తూనే ఉండాలి, మన గురించి మాట్లాడుకుంటూనే ఉండాలి అనే ప్రవర్తన తప్ప బాధిత కుటుంబాలను వైసీపీ నాయకులు ఇప్పటి వరకు పరామర్శించింది లేదు. సరే, ఎవరైతే స్థానికంగా ఉన్నారో ఆ నాయకులైనా వెళ్ళి బాధిత కుటుంబాలను పరామర్శించారంటే అలాంటి పరిస్థితి ఎక్కడా కనబడట్లేదు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు దాని గురించి ఏమైనా ఎక్కడ ప్రెస్ మీట్లో కానీ అలాంటివి ఏమైనా మాట్లాడారా అంటే అలాంటి పరిస్థితి కూడా ఎక్కడ మనం చూడట్లేదు. కానీ బ్లూ మీడియా చేస్తున్న ప్రచారం ఎలా ఉంది అని అంటే ఖచ్చితంగా pawan kalyan అరెస్ట్ చేయాలి, ముమ్మాటికి pawan kalyan వెళ్ళడం వల్ల ఇది జరిగింది. సో పిఠాపురానికి సంబంధించిన ఎవరైతే ఓటర్ మహాశ్రయులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా పర్టికులర్గా ఈ ఈవెంట్ కోసం మొబిలైజ్ చేశారు. సో జనాల్ని మొబిలైజ్ చేసి తీసుకొచ్చారు అనే రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. సో ఎవరైతే మృతుడు మణికంఠ ఉన్నారో వాళ్ళ మదర్ మాటల్లో కూడా మనం విన్నాం. ఆమె ఎలా చెప్తున్నారు అని అంటే, తన ఈవెంట్కి వెళ్ళాము, pawan kalyan కోసం అతను కష్టపడ్డారు, తన బ్యాచ్ మొత్తంతో pawan kalyan గారికి ఓట్లు వేయించారు. సో pawan kalyan అంటే తను కూడా ఒక ఫ్యాను, మంచి భక్తుడు లాంటి వాడే అని చెప్పి వాళ్ళ మదర్ చెప్తూ ఉన్నారు. కానీ వైసీపీ చేస్తున్న ప్రచారం అలా లేదు. కంప్లీట్గా అక్కడ జరిగిన పరిస్థితికి క్వైట్ ఆపోజిట్ వేలో వీళ్ళు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. సో ఈ విషయాన్ని ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి, ఏ కోణంలో చూడాలి. ఎందుకంటే ఈ విషయంపై pawan kalyan గారు గతంలో ఒక వ్యాఖ్య చేశారు. ఏంటి అది అంటే, గత పదేళ్లలో ఆ రోడ్డుని మరమ్మతులు చేయడం కానీ, రిపేర్ వర్క్ చేయడం కానీ, కనీసం రోడ్డు శాంక్షన్ చేసి వేయడం కానీ ఇలాంటి పరిస్థితి ఎక్కడా లేదు. సో రోడ్డు బాగాలేకపోయినందువలన ఎదురుగా లారీ రావడంతో వీళ్ళకి కనిపించో కనిపించకో ఎట్లా జరిగిందో తెలియదు కానీ అన్ఫార్చునేట్గా యాక్సిడెంట్ అయితే జరిగింది. జరిగిన దాంట్లో స్పాట్లో ఒకరు చనిపోగా మార్గ మధ్యలో హాస్పిటల్కి తీసుకెళ్తున్న మార్గ మధ్యలో మరొకరు తుది శ్వాస విడిచారు. సో ఈ విషయంపై ఖచ్చితంగా వీళ్ళు రెస్పాండ్ అయ్యారు. అటు సినిమా యూనిట్ కానీ, ఇటు pawan kalyan కానీ, అటు సినిమా హీరో రామ్ చరణ్ గారు కానీ రెస్పాండ్ అయ్యారు. సో ఎవరికి వాళ్ళు అగ్రిగేషన్ ఒకటి అనౌన్స్ చేసి చెరొక ఫ్యామిలీకి, ఇప్పుడు ఇద్దరు చనిపోయారు కాబట్టి ఇద్దరికి చెరుకు ఫైవ్ ఫైవ్ ల్యాక్ చెప్పున వాళ్ళు అగ్రిగేషన్ కూడా ప్రకటించారు. కానీ వైసీపీ మీడియా మాత్రం ఇవేవి మర్చిపోయి ఇవి అసలు ఈ విషయాల గురించి ఎక్కడ డిస్కషన్ చేయకుండా కేవలం pawan kalyan వల్ల ఈ తప్పు జరిగింది, అందుకే pawan kalyan అరెస్ట్ చేయండి అనే వాదన ఒకటి ముందుకు తోసుకొస్తున్నారు. సో ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మాకు తెలపండి.